నా యొక్క ఆయుర్వేద అభిమానులకి, ప్రపంచ వాసులకు ఒకటేనండి, ఏదైనా కానీ మన పూర్వీకులు ఇచ్చిన సంప్రదాయాలు కానీ సిద్ధాంతాలు కానీ అన్నీ నమ్మడానికి ప్రయత్నం చేయాలి. అందులో ఏది మంచిగా ఉన్నది, ఏది చెడు ఉన్నది, ఇప్పుడు ప్రస్తుత జీవన విధానంలో గ్రహించుకొని దాన్ని విజయవంతం చేసి మన వారసులకు మనం ఇవ్వడం ప్రయత్నం చేయాలి. అలా చేసినప్పుడే కొంత జీవన విధానాల్లో కొన్ని రోజులు కానీ కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంటాయి. దీన్ని మంచి ఆయుర్వేద అభిమానులుగా యావత్ ప్రపంచంలో మన యొక్క జీవన పద్ధతిలో కొన్ని సంప్రదాయాలు, పండుగలు, గ్రామ దేవతలు ఎన్నో ఉంటే అందులో ఒక దుర్గమ్మ పండుగ ఈరోజు మూడో ఒక్క సంవత్సరంలో మూడో ఉత్సవంలో మా ఊరు సమీపంలో ఉన్న పత్యాపురం గ్రామంలో, తొర్రూరు మండలం, మహబూబాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం, భారతదేశ ప్రాంతం. అంటే ఎన్ని యుగాలు వచ్చినా ఎన్ని వచ్చినా కానీ మన స్థితిగతులు అనేది ఏదైనా కానీ ఈ యొక్క గ్రామ దేవతలకు, ఈ ప్రకృతికి, ఈ యొక్క ప్రపంచానికి ముడిపడి ఉన్న యొక్క జీవన విధానంలోనే మా యొక్క మార్పు తీసుకొచ్చిన విధానంలో ఉండడం. కానీ ఏది వచ్చినా కానీ కొన్ని మార్పులతో ఆ మొక్కలు కానీ అందులో చేయని పూజలు కానీ ఏదైనా కానీ మన యొక్క ఆయుర్వేదం ద్వారా పొందపరచకున్నా కానీ మన శరీరం మీద ఏదో ఒక ప్రభావితం చెంది మన శరీరాన్ని ఒక ఆరోగ్యవంతంగా చేసే ఒక లక్ష్యంతోనే మనం ప్రజలు కానీ మానవులు కానీ ఆచరించే విధానమే. దాన్ని మన అందరం గౌరవించి మనం ఆచరించడానికి ప్రయత్నం చేయాలి.
ఏ అగరబత్తులు లేవాడా?
చూడండి, ఇది దీపారాధన. మా మేనత్త అయిన స్వర్ణలత ఎడ్ల రాములు ఇంట్లో ఈరోజు పత్తేపురం గ్రామంలో మూడవ సంవత్సరం దుర్గమ్మ పండుగ వేడుకలో వాళ్ళ ఇంటిలో సమీపంలో ఆ పండుగ ఉత్సవాలు జరుపుకునే విధానం చూడండి. ఏదో దుర్గమ్మ అని, ఏదో దేవతలని, గ్రామ దేవతలని, పోషమ్మని, ఇంకా అనేక విధములుగా ఏ దేవతలైనా కానీ దీపారాధనతోనే మొదలుపెట్టారు. చూడండి, వాళ్ళ ఇంటిలో ఉండవలసిన యొక్క దుర్గమ్మ దేవత ఫోటోను పూజించుకొని తగు తమ సంబంధిత విధానాలుగా బోనాలను చెల్లింపు చేసుకొని ఆ ఇంటిలో అనేక విధములుగా తన ఉన్న యొక్క ఇంటిలో ఉండవలసిన దైవశక్తుల దేవతలు కానీ ఇంకా ఇతర దైవశక్తులుగా ఉండి తగు కుటుంబ సంబంధికుల బంధుత్వాన్ని పిలుచుకుని ఒక పండగ వాతావరణంగా చేసుకుంటారండి. ఇందులో ఏది మొదట మొదట ఉన్నది ఆటోమేటిక్గా చూడండి, మన యొక్క ద్వీపము. ఎప్పుడైనా కానీ ఒక ఆయిల్ను కాక ఒక శ్రమ రూపకంగా ఉంచి మన ఇంట్లో కాక వెలుతురులాగా ప్రవేశించదనుకో అన్నీ శుభాలు అవుతాయి. అంతేకాకుండా ఈ దుర్గమ్మ మాత దయ వల్ల కూడా మా అత్తగారైన కుటుంబం, మా మామగారి పిల్లలు కానీ అందరిని కూడా ఆ యొక్క దేవత చల్లగా దీవింపచేయాల సహుద్దేశంతోనే ఈ పండుగల్లో మేము అడుగు పెడుతున్నామండి. ప్రతి ఒక్కరు ఇలా ఒక పండుగ ఉత్సవాలు కానీ దీపారాధన కానీ అందరూ ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు పండుగ వేడుకల్లోకి వెళ్ళిపోతున్నాం అన్నమాట. చూడండి, ఓకే, ఈ ఇరువురు మా మేనత్త మా మామ వీళ్ళ పిల్లలు అనే వాళ్ళు ఇంకా ప్రయాణంలో ఉన్నారు కనుక వాళ్ళు కూడా సమీపిస్తున్నారు, వస్తున్నారు. అందరి ఈ యొక్క పండుగ వేడుకల్లో చూడండి ఏ విధంగా బోనాలు చేసిర్రా చేసిర్రా
కనకదుర్గమ్మ బోనాలు చేసాం.
కనకదుర్గమ్మ బోనాలు చేసిర్రా? ఓకే, మీ పండుగ మీ అంక ఇంకేం చేసిర్రు చెప్పు.
ఏటను కోసుకున్నాం. సుఖ సంతోషాలతోనే అందరినీ పిలుచుకున్నాం. మనకి ఇష్టమైన వాళ్ళు వచ్చిర్రు, మన ఇష్టపూర్వకంగా ఉన్నాం.
వెరీ గుడ్. నువ్వు అంటే మంచి జరుగుతుందన్నమాట.
Okay, super.
మీ ఊరు కానీ మీ కుటుంబం ఊరు కానీ మొత్తమా?
మొత్తం ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు.
అంతేనా?
అంతే.
సరే, ఏమవుతారు వీళ్ళు? నీకేమవుతారు వాళ్ళు?
మా అత్త.
నువ్వు చెప్పు.
బిడ్డ అల్లుడు.
బిడ్డ అంతేనా? అంటే వీళ్ళు ఏం పండుగ చేసుకున్నారు?
దుర్గమ్మ పండుగ.
అంతేనా? ఇది ఎన్నోసారి? ఇది మూడోసారేనా?
మూడోసారి.
ఓకే. మీ ఆయా మీ పద్ధతి ప్రకారంగానే ఈ మూడోసారి పండుగ కూడా హాజరవుతారా? ఇప్పుడు ఎవరెవరు వచ్చారు?
మేమా ఇద్దరు కొడుకులు వచ్చిండ్రు, మనవరాలు వచ్చింది, నేను వచ్చిన.
అంటే ఆయన అత్తగారు కుటుంబం అయినా మీరు అందరూ వచ్చిర్రా? ఇదండి చూడండి, బట్టలు తెచ్చినవా?
బట్టలు తెచ్చినావా నువ్వు?
తెచ్చినాం.
ఏ కొత్త బట్టలు? ఓకే, శుభకార్యానికి. మీరు మీ బావ మీ చెల్లె, ఓకేనా? పండుగ ఇంతకుముందు వచ్చినవా? ఇదే ఫస్టా?
ఇప్పుడు దుర్గమ్మ పండుగ అయితే ఫస్ట్.
ఇది దుర్గమ్మ పండుగ అయితే ఫస్టేనా? ఓకే, మంచిదండి. చూడండి, శుభకార్యానికైనా దేనికైనా కానీ మామిడి ఆకుతో తోరణాలు చూడండి. ఒక మామిడి ఆకు చూడండి ఎక్కడ పెట్టుకున్నారు వీళ్ళు.
బకెట్ పట్టుకుపోతా ఉంది.
ఇటు చూడ్రి. పట్టు.
ఎప్పుడైనా అట మీరు ఆడికొచ్చిర్రు కనకదుర్గమ్మ కాడికి, మా చెల్లె కాడికి, మా బావ కాడికి.
రా అన్న, నువ్వు మరి రారా. మాట్లాడచ్చు, చెప్పిగో వీళ్ళనాట అడుగు చెప్తా. ఇది అండి.
ఇప్పుడు ఒక దోర్నపు తాడుతోని శుభకార్యానికి వాళ్ళ యొక్క ఏది దుర్గమ్మ పండుగ సందర్భంగా వాళ్ళ ఇంటికి దోర్ణం తాడు కడుతుంది పుష్పగుత్యాలతోని మరియు మన యొక్క మామిడి ఆకులతోని. ఓకే, తయారు చేసిర్రా అందరా? మరి బంధువులు కూడా
వచ్చినాం, పువ్వులు గుచ్చినాం, మామిడాకు పెట్టినాం, మంచిగా చేసినాం.
వెరీ గుడ్, మంచి. పైకి కడతారా?
అందరం కలిసి.
అందరు కలిసా?
అందరం కలిసి.
మరి ఎందుకు ఏమైతుంది మీకు?
మా ఆడబిడ్డ, మా అన్న.
మీ ఆడబిడ్డ, మీ అన్న, అంటే ఏం మీ అత్త, అంటే వాళ్ళు ఏం పండుగ చేసుకున్నారు?
దుర్గమ్మ పండుగ.
గట్టిగా చెప్పాలి, దుర్గమ్మ పండుగ అని కాదు.
బోలో దుర్గమ్మ.
ఆ అది బోలో దుర్గమ్మ అని పండుగ
చేసిర్రు, మేకను కోసిర్రు, మాకు అందరికి అన్నాలు పెట్టిర్రు.
ఆ
తిన్నాం.
మేఘాలు తోకాంటారు.
కదా.
మేమందరం సంతోషంగానే ఉన్నాం.
సంతోషంగానే వచ్చినాం.
ఓకే, పై మీరు గట్టి గట్టిగా చూడండి.
బిర్గట్టయ్య.
కళ్ళాని
మా మామను కానీ మా అత్తను కానీ ఈ ఊరిని కానీ మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ దుర్గమ్మ పండుగ సందర్భంగా మా ఇంటి మా ఊరు సమీపంలో ఉన్నది.
కూర్చుంటాను కొంచెం పువ్వులే.
నేను ఇంతకుముందు ఒక ప్రోగ్రాంలో పెట్టిన తెల్ల మద్ది చెక్క విషయంలో పెట్టిన పత్తాపురము మాట్లాడని పెట్టిన చూడండి.
అవునా?
ఈ ఇల్లు చూడండి, వీళ్ళు హైదరాబాదులో ఏదో ఒక జీవనోపాధికి ఉంటారు. ఈ ఇంటి చుట్టూ ఎన్ని చెట్లు ఉన్నాయో ఒకసారి చూడండి. టేకు చెట్లు అన్న చూడండి. ఎవరన్నా ఏ దొర కానీ ఎవరి ఉద్యోగస్తులు కానీ ఏంటంటే ఇరవై నాలుగు గంటలు పోవాలి, కష్టించాలి, శ్రమించాలి, ఏ ఏదో ఒక విధంగా డబ్బు సంపాదించిన ఆలోచన. కానీ వీళ్ళైతే ప్రకృతిలో ఉండవలసిన ప్రతి ఒక్కరూ ఈ సమాజం మీద ఈ భూమి మీద అందరూ బతకాలని కొన్ని చెట్లు పెట్టిర్రు. ఒక్క చెట్టు కొన్ని వందల మంది ప్రాణాలను కాపాడుతుంది. ప్రాణుల మనుషులనే కాదు, కొన్ని జీవులను కాపాడుతుంది. ఇలాంటి స్ఫూర్తి గల ఒక ప్రతి ఒక్కరూ ప్రతి విలేజ్లో ఇలాంటి చెట్లు ఇంటి చుట్టూ కానీ పెరడు చెట్లు కానీ ఎక్కడైనా కానీ పెంచుకోవాలని ఈ పండుగ సందర్భంగా ఈ సమాజానికి ప్రపంచానికి మేము ఒక వార్త శుభవార్త ఇస్తున్నాం. చెట్లు పెంచాలనా?
పెంచాలి.
గట్టి పెంచాలనా?
పెంచాలి.
Very good. పండుగ జరుపుకోవాలనా?
జరుపుకోవాలి.
ఇది అందరూ మా చిన్నమ్మల సాక్షిగా, మా బాబాయిల సాక్షిగా, మా అత్తమ్మ సాక్షిగా, అందరి పత్తపుర గ్రామం సాక్షిగా దుర్గమ్మ పండుగ చేసుకునే ప్రతి ఒక్కరికి అందరు శుభాకాంక్షలు కలుపుతారా?
శుభాకాంక్షలు అందరికీ.
గట్టిగా చెప్పు శుభాకాంక్షలు.
దుర్గమ్మ పండుగ సందర్భంగా ఫతేపురం అందరికీ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. శుభాకాంక్షలు.
Very good.
వచ్చినాం, అయిపోయింది.
అయిపోయింది.
దుర్గమ్మ పండుగ సందర్భంగా ఇది అండి మా అత్త, మా చిన్న తాత బిడ్డ ఎడ్ల రాములు స్వర్ణలత యొక్క కుటుంబం. ఇది దుర్గమ్మ పండుగ సందర్భం. ఎవరైనా చూడండి, ఆయుర్వేదం చూసిరో చూడండి, ఎంత మామిడాకులు చూడండి. ఓకే, విధానాలు అందరూ కూడా సంప్రదాయ సిద్ధాంతమైనా కానీ మన పూర్వీకుల సంపదలుగా భావించుకొని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని ఆశించుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.